హిందూ సనాతన ధర్మం ప్రకారం దివ్య వడ్రంగిగా విరాట్ విశ్వకర్మ మొట్టమొదటిగా వ్యక్తిగా గుర్తింపు పొందిన గొప్ప వ్యక్తి అని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం కాకినాడ కలెక్టర్ కార్యాలయంలో శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్, కాకినాడ పట్టణ శాసనసభ్యులు వనమాడి కొండబాబు హాజరై శ్రీ విరాట్ విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా దైవిక వాస్తుశిల్పి అయిన విశ్వకర్మ పుట్టినరోజును రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడున ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. హిందూ సనాతన ధర్మం ప్రకారం దివ్య వడ్రంగిగా విరాట్ విశ్వకర్మ మొట్టమొదటి వ్యక్తిగా గుర్తింపు పొందినట్లు కొనియాడారు. వెనుకబడిన వర్గాల ప్రజలు విశ్వకర్మ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి అని జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా తెలిపారు.
అంటే హార్డ్ వర్క్ వల్ల పైకి వచ్చిన ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకోమని స్పెసిఫిక్ రోల్. అంటే వెరీ హ్యాపీ. అంటే గవర్నమెంట్ కూడా ఈసారి అఫీషియల్గా మనం ప్రతి ఇయర్ చేయాలని చెప్పి ఈసారి కూడా మనకి వెరీ డీటెయిల్డ్గా ఆయన గురించి, తర్వాత ఈ ప్రోగ్రామ్ చేయాలని చెప్పడం చాలా సంతోషం. ఈ సందర్భంగా కులాలు మతాలు పక్కన పెట్టేసి కొంచెం ఆయన అంటే మేజర్ తత్వం ఏంటి, అక్కడ కష్టపడి ఒక స్కిల్లో ఎవరైతే పైకి వస్తారో వాళ్ళు అభివృద్ధి చెందుతారు అనేది దాని ఉద్దేశం. సో అది అందరూ గుర్తించాలని కోరుకుంటున్నాను. Thank you so much అందరూ.
జై విశ్వకర్మ భగవాన్కి.
మన విశ్వకర్మ. ఇటువంటి విశ్వకర్మ భగవాన్ వారి మనం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడు చేసుకునే కార్యక్రమంలో మనకి గవర్నమెంట్ ద్వారా ఈ స్వామివారిని పూజించుకోవడం అనేది నిజంగా చాలా అద్భుతమైన కార్యక్రమంగా భావిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా విశ్వకర్మ భగవాన్ యొక్క కృపాకటాక్షాలు పొందడానికి మేము ఆకాంక్షిస్తున్నాం. అది కూడా త్వరలో చేస్తే మనందరికీ కూడా మేడే కాకుండా సెప్టెంబర్ పదిహేడు మనకి కార్మిక దినోత్సవంగా చేసుకున్నట్లయితే ఆ స్వామివారికి మనం కృతజ్ఞతలుగా ఉంటాం, వారి యొక్క ఆశీస్సులు కూడా పొందుతాం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
విశ్వకర్మ భగవాన్ కి, బోలో విశ్వకర్మ భగవాన్ కి. మన విశ్వబ్రాహ్మణ వంశాన్ని ఉద్భవించినటువంటి విశ్వకర్మ భగవానుడు యావత్ విశ్వకర్మ జాతిని అలాగే యావత్ మానవాళికి కూడా ఆదర్శప్రాయమైన మన భగవంతుణ్ణి అందరూ కొలవాలి. ఒక విశ్వబ్రాహ్మణులే కాకుండా మొత్తం మానవాళి అంతా కూడా కొలవాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. గౌరవ మన ఎమ్మెల్యే వారు మాట్లాడాలని ఈ ఈ భగవంతుని గురించి, అలాగే కలెక్టర్ గారు కూడా కొన్ని మంచి సూచనలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్. కాకినాడ జిల్లా.